Eluru నగరంలో జిల్లాలోని రైతులకు అందుబాటులో అతి తక్కువ ధరలతో వ్యవసాయానికి సంబంధించిన ఆధునిక యంత్ర పరికరాలు అందుబాటులోకి తెచ్చినట్లు మాగంటి ఎంటర్ప్రైజెస్ అధినేత మాగంటి వీరాంజనేయులు తెలియజేశారు. బుధవారం ఏకాదశి సందర్భంగా నగరంలో మాగంటి ఎంటర్ప్రైజెస్ షోరూంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మాగంటి కాంతారావు ప్రారంభించడం జరిగింది. ఈ షోరూంలో రైతులకు సంబంధించిన యంత్రాలు, అదేవిధంగా పామాయిల్ గెలలు కోసి యంత్రాలు, వరి నాట్లు వేసే యంత్రాలు, ఈ విధంగా వ్యవసాయానికి సంబంధించిన విత్తనాలు చల్లటానికి, పంట కోయడానికి ఉపయోగించే యంత్ర పరికరాలు, స్ప్రేయింగ్ మిషన్లు అన్ని కూడా రైతులకు సంబంధించిన ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందని షోరూం అధినేత మాగంటి వీరాంజనేయులు తెలిపారు.
వ్యవసాయ యంత్రాలు అలాగే నూతన ఇన్నోవేషన్స్ రైతులకు మరింత దగ్గర చేయాలనే ఉద్దేశంతో మాగంటి ఎంటర్ప్రైజెస్ బ్రాంచ్ ని ఏలూరులో స్థాపించడం జరిగింది. ఈ బ్రాంచ్ ని ముఖ్య అతిథిగా డాక్టర్ మాగంటి కాంతారావు ఐఏఎస్, అలాగే మాగంటి సురేష్ కుమార్ గారు ఆలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఈ ప్రాంతంలో ముఖ్యంగా వ్యవసాయ పరికరాల అందుబాటు అనేది చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ టిల్లర్స్ అనేవి అసలు ఎక్కడ అందుబాటులో లేవు. అలాగే పవర్ టూల్స్, అలాగే ఇతర ఇతర పరికరాలు కూడా అందుబాటులో లేవు. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో విజయవాడ, రాజమండ్రి ఇటు వెళ్ళాల్సి వస్తుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులకు ఈ పరికరాలను చేరువ చేయాలనే ఉద్దేశంతో మాగంటి ఎంటర్ప్రైజ్ ఇక్కడ ఈ బ్రాంచ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటు ఆయిల్ పాము, కొబ్బరి, అలాగే వరి రైతులు అధికంగా ఉన్నారు. వీరిని దృష్టిలో పెట్టుకుని ఈ టిల్లర్స్ విఎస్టీకి టైఅప్ అవడం జరిగింది. వారి వారి ద్వారా ఈ టిల్లర్స్ ని అందుబాటులో తేవడం జరిగింది. మినీ ట్రాక్టర్ కంటే తక్కువగా అంటే sixteen H P, thirteen H P, nine H P వరకు ఈ టిల్లర్స్ రైతులకు అందుబాటులోకి తెచ్చింది విఎస్టీ కంపెనీ. సో వారితో అనుసంధానమై ఈ ఈ యొక్క వ్యవసాయ యంత్రాలను రైతులకు అందజేయడం జరుగుతూ ఉంది.
మీ పేరు, మీ షాప్ పేరు, address.
This is from Maganti Enterprises. I am Maganti Veeranjaneyulu, proprietor of Maganti Enterprise, Eluru.